స్టేజ్ ఫోర్ మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
ఈ రుణ వితరణ కార్యక్రమానికి రావడం చాలా ఆనందదాయకం. ఈరోజు మన జహీరాబాద్ క్లస్టర్లో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ జహీరాబాద్ బ్రాంచ్ నుంచి ఆరు ఇన్వెస్టర్స్, షుగర్ కేన్ ఇన్వెస్టర్స్ ఈరోజు రుణ వితరణ కార్యక్రమం జరగడం చాలా ఆనందదాయకం. పోయిన సంవత్సరం కూడా అక్టోబర్ నెలలో మన గ్రామీణ బ్యాంకు నుంచి నాలుగు షుగర్ కేన్ హార్వెస్టర్స్ మనం ఫైనాన్స్ చేసాము. ఈరోజు మళ్ళీ ఇంకొక ఆరు షుగర్ కేన్ ఇన్వెస్టర్స్, వాటితో పాటు ఇన్ఫీల్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఒక్కొక్కటి దాదాపు కోటి రూపాయల ఇచ్చాము. సో ఈవెన్ పోయిన సంవత్సరం ఇచ్చినటువంటి షుగర్ కేన్ హార్వెస్టర్స్ కూడా మంచి రీపేమెంట్, వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే ట్వంటీ పర్సెంట్ రీపేమెంట్ చేసేసారు.
లోగో ఇట్లా దింపు ఆకాష్.
అంటే ఇక్కడ రిక్వైర్మెంట్ చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే మా సంగారెడ్డి ఆర్బీఓ నుంచి సో ఈ ఈ సంవత్సరం కూడా ఈ షుగర్ కేన్ హార్వెస్టర్స్ ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో చాలా ఫాస్ట్గా రైతులకి ఈ లోన్స్ శాంక్షన్ చేయడం, ఈరోజు ఈ రోజు ఈ రుణ వితరణ కార్యక్రమంలో నేను పాల్గొనడం చాలా ఆనందదాయకం. సో ఈ సందర్భంగా ఎవరైతే ఈ ఆరు రైతులు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ నుంచి రుణ సదుపాయం పొంది హార్వెస్టర్స్ ఓన్ చేసుకున్నారో అందరికీ మా బ్యాంక్ తరఫున ధన్యవాదాలు. వారు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఇచ్చిన అవకాశానికి వారికి చాలా చాలా ధన్యవాదాలు. తర్వాత తెలంగాణ గ్రామీణ బ్యాంక్ గురించి చెప్పాలంటే మనకు వన్ స్టేట్ వన్ ఆర్ఆర్బి కింద ఇంతకుముందు యాక్చువల్గా తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు, తెలంగాణ గ్రామీణ బ్యాంకు రెండు రెండు గ్రామీణ బ్యాంకు. సో ఇప్పుడు వన్ స్టేట్ వన్ ఆర్ఆర్బి తర్వాత తెలంగాణ మొత్తం ఏపీజీబీబీ బ్రాంచ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ తెలంగాణ గ్రామీణ బ్యాంకులో కలిసిపోవాలి. ఇప్పుడు మొత్తం త్రూఅవుట్ the state తొమ్మిది వందల ముప్పై నాలుగు శాఖలతో మొత్తం తెలంగాణ అంతటా ముప్పై మూడు డిస్ట్రిక్ట్లలో మనం డెబ్బై ఏడు వేల కోట్ల వ్యాపారాన్ని మనం ఈ సంవత్సరం కూడా ఇంకొక ఇరవై ఇరవై ఐదు బ్రాంచ్లు యాక్చువల్గా మనం కొత్త బ్రాంచ్లు ఓపెన్ చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే గత ఏడు ఎనిమిది సంవత్సరాలుగా ఏపీజీబీబీ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ ఈ సంవత్సరం మనం ఇరవై ఇరవై ఐదు బ్రాంచ్లు కొత్త బ్రాంచ్లు ఓపెన్ చేయాలనుకుంటున్నాం. కొత్త బ్రాంచ్లు ఓపెన్ అయినప్పుడు ఆటోమేటిక్గా కొత్త కస్టమర్లను మేము ఆన్బోర్డ్ చేసుకోవడం, వాళ్ళకి డిపాజిట్ స్కీమ్స్, లోన్ స్కీమ్స్, కానీ సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్, తర్వాత ఈ డిజిటల్ లావాదేవీల గురించి ఇలాంటి సదుపాయాలను అందజేయడం జరుగుతుంది. సో మనం నెక్స్ట్ వచ్చే మూడు సంవత్సరాల్లో మేము లక్ష కోట్లు వ్యాపారాన్ని దాటాలనేది మా టార్గెట్గా పెట్టుకున్నాము. వచ్చే మూడు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి థర్టీ ఫస్ట్ నాటికి మా తెలంగాణ గ్రామీణ బ్యాంక్ వ్యాపారం లక్ష కోట్లు దాటాలి అనేది మనం నిర్దేశించుకున్నాము. దానికి తగ్గట్టుగానే మనం మేము ఈ సంవత్సరం కూడా ఆల్మోస్ట్ ఇప్పటికే దాదాపుగా నాలుగు వేల కోట్ల వ్యాపారాన్ని అభివృద్ధి చేశాం ఇప్పటికి ఈ ఏడు నెలల ఈ సంవత్సరం. సో డెఫినెట్గా మేమైతే మా టార్గెట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అచీవ్ అవుతుంది. ప్లస్ నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది, గ్రామీణ బ్యాంకులు కూడా ఇప్పుడు వాణిజ్య బ్యాంకులకు ధీటుగా అన్ని రకాల సదుపాయాలు, ప్రోడక్ట్స్ కానీ సర్వీసెస్ కానీ. ఈ డిజిటల్ లావాదేవీలకు వచ్చేటప్పటికి మనం ఇంటర్నెట్ బ్యాంకింగ్, ఇండివిజువల్ కస్టమర్స్ కస్టమర్స్కి personal internet banking, corporate customers current account కస్టమర్స్కి corporate internet banking, mobile banking, U P I, Aadhaar enabled payment system, రకరకాల సదుపాయాలు మనం డిజిటల్ లావాదేవీలు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కొత్తగా క్యూఆర్ కోడ్స్ కూడా ఇంప్లిమెంట్ చేశాం. మా ఖాతాదారులందరికీ, చిన్న చిన్న వ్యాపారులు కూడా ఏవైతే తీసుకున్నారు, ప్లస్ కరెంట్ అకౌంట్స్ ఏవైతే తీసుకున్నారో వాళ్ళందరికీ క్యూఆర్ కోడ్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో డిపాజిట్స్, ఫిక్స్డ్ డిపాజిట్ మీద కూడా గ్రామ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మిగతా అన్ని బ్యాంకుల కంటే హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ ఆఫర్ చేస్తున్నాం. అలాగే హోమ్ లోన్స్ మీద కూడా లోయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ ఆఫర్ చేస్తున్నాం. Plus thirty first March two thousand twenty six వరకు మనం ప్రాసెసింగ్ ఫీ వేవర్ చేసాం టేక్ ఓవర్ లోన్స్ మీద. మరియు ఇతర రుణాల మీద ఫిఫ్టీ పర్సెంట్ ప్రాసెసింగ్ వేవర్ కూడా ఇచ్చాము గృహ రుణాలకి. సో ఈ సందర్భంగా మనం ఏంటంటే ఖాతాదారులందరికీ మీ హౌసింగ్ లోన్స్ కానీ లేకపోతే ఎక్కడైతే మీ లోన్స్ వేరే హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్లు వేరే బ్యాంకులో ఉంటే వాటిని మా బ్యాంకుకు మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మీ తక్కువ వడ్డీ రేట్లను మీరు ఎంజాయ్ చేసుకోవచ్చు.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.